బా, ఎంతసేపు ఫోన్ చేసినా ఈ పాప ఫోనే రింగ్ అవ్వదు. ఏం చేస్తుంటుందో ఏమో, నేను చెప్పిన విషయం ఏం చేసిందో ఏమో. హలో,
హలో,
ఆ మాధవి,
చెప్పు వదినా.
రెడీ అయ్యావా లేదా?
ఎక్కడికి వదినా?
రాత్రి చెప్పాను కదా నీకు, వేరే చోటికి మనం వెళ్ళాలి అనేసి.
ఆ, ఆ.
గబగబా రెడీ అయ్యి రా.
గబగబా రెడీ అయ్యి రమ్మంటున్నావు, రిచ్గానా?
అయ్యో అలా కాదువే, మనం వెళ్ళేది కొద్దిగా రిచ్ ఫ్యామిలీ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాము. ఎలా పడితే అలా రాకు, కొద్దిగా బాగా ఘనంగా కనిపించాలి. వాళ్ళకి మనం ఏమాత్రం తీసుకోకూడదు.
ఆ, అలాగే వదినా.
అమ్మయ్య, పాపకు చెప్పేశాను రమ్మని. ఏమన్నా లేపి ఏమండి నేను బయట వెళ్తున్నానని చెప్పాలి. ఇంకా నిద్రపోతున్నాడు.
ఎవరే నిద్రపోయింది? ఏమి గంట నుంచి ఏదో ఫోన్ చేస్తావు, మీ ఆడబిడ్డ ఫోన్ చేస్తావు, రమ్మంటావు, ఏదో టెన్షన్ టెన్షన్గా ఉన్నావు.
ఏంటండి మేలుకో అన్నారా?
అసలు కాడికి వెళ్తున్నావు నువ్వు?
ఎక్కడికో దగ్గరికి వెళ్తున్నాం లేండి, అన్నీ మీకు చెప్పాలా ఏంటి?
ఎప్పుడు నాకు చెప్పేస్తావు కదవే.
అయ్యో ఎక్కడికో దగ్గరికి వెళ్తున్నాం కదా, పాప రానివ్వండి, అప్పటికైనా చెప్తాను. కరెంటు పోయి గంట అవుతుంది, ఫ్యాన్ పోయినా కూడా మీకు నిద్ర పడుతుందంటే మీరు గ్రేట్ అండి అసలు. అబ్బబ్బబ్బబ్బా, ఫ్యాన్ రాక లేకపోతే నాకు ఒక్క నిమిషం నిద్ర పడదు. మీరేంటో బాగా మొద్దు నిద్రపోతూనే ఉంటారు.
అమ్మో, గబాన రెడీ అయ్యేసి రమ్మనిందమ్మ మా వదిన. ఇవి అక్కడ పెట్టేసి మళ్ళీ అయినా చేసుకోవచ్చు ఈ పని. తర్వాత సంగతి తర్వాత, ముందు రెడీ అవ్వాలి గబాల.
ఏంటి మమ్మీ అలా ఎత్తుక్కుంటున్నావు?
పాప, ఒక్క వస్తువు కూడా నాకేమి కనిపించట్లేదమ్మా.
ఏం కావాలో చెప్పు మమ్మీ, నేను అందిస్తాను.
హడావిడిగా ఫంక్షన్ టైం అయిపోతా ఉంది. నువ్వు రా తల్లి, హెల్ప్ చేయమ్మా. ఈ దండ ఎక్కడుందో?
దండ
ఉమ్.
ఇదిగో అమ్మ,
ఆ, నా మతి మరుపు మండినట్టే ఉంది. అక్కడే పెట్టుకొని ఎత్తుక్కుంటా ఉన్నానా. ఆడ మీ అత్తమ్మ రమ్మంటా ఉంది. హడావిడిగా టెన్షన్గా ఉంది నాకేమో.
చూసుకో మమ్మీ, బాగుందేమో.
నా బంగారు తల్లి, నన్ను బాగా రెడీ చేస్తావు బంగారం నువ్వు. నేనంటే ఎంత ప్రేమ నీకు.
తొందరగా కానీ ఎంతసేపు రెడీ అయిపోవాలి మమ్మీ?
ఏమో, మీ అత్తమ్మ పిల్ల.
మమ్మీ ఈ నెక్లెస్ నాకన్నా నీకు భలే ఉంది మమ్మీ. ఇంకేం కావాలి మమ్మీ?
తల్లి, పౌడర్ తీసుకో బంగారం.
పౌడరు
ఉమ్.
ఇదిగో మమ్మీ. అబ్బా.
తల్లి బంగారం, నేను గబగబా అత్తమ్మ పిలిచింది కాబట్టి ఫంక్షన్కి వెళ్తున్నాను.
ఆ, చెప్పు మమ్మీ. ఉమ్.
నువ్వు హోంవర్క్ ఏమన్నా ఉంటే గబగబా రాసేసుకొని నేను వచ్చేదాకా ఇంటి దగ్గరే జాగ్రత్తగా ఉండమ్మా.
ఆ, సరే మమ్మీ, నువ్వు చెప్పినట్లే అంటాను మమ్మీ. ఈరోజు నువ్వు భలే ఉన్నావు మమ్మీ.
అబ్బా అంతగా పొగడబాకే, మీ అత్తమ్మ ఏమంటదా అని నాకు టెన్షన్గా ఉంది.
సరే తొందరగా వెళ్ళు మమ్మీ.
సరే బాగున్నాను కదా?
ఆ, బాగున్నా మమ్మీ.
సరే తల్లి, గబాన్ పోయేసి వచ్చేస్తాను.
ఆ, సరే మమ్మీ, బాయ్ మమ్మీ.
బాయ్ బంగారం, బాయ్ బాయ్ bye.
బాయ్ మమ్మీ, జాగ్రత్తగా వెళ్ళేసండి.
ఓకేమ్మా బాయ్. వదినా
ఆ, వచ్చావా? రావే కూర్చో.
ఏం రెడీ అయ్యావా?
ఆ, అయిపోయాను నేను, ఎప్పుడో రెడీ అయ్యి నీకు కాల్ చేశాను. నువ్వే నాకన్నా ముందు వస్తాను. నిన్న నీళ్ళు తాగు. నాకన్నా బ్రహ్మాండంగా రెడీ అయ్యావు కదే, నా దిష్టే తగిలేలా ఉంది నీకు.
అవును, మా అన్నయ్య ఏడు అసలు కనిపించట్లేదు.
మీ అన్నయ్య ఆ, చెప్పాలా, ఎట్టో అట్టా పోయి ఉంటాడు, వస్తాడులే, మనం వెళ్ళే లోపలికి రాడు.
తినటానికి ఏముందిలే వదినా, నువ్వు రెడీ అయ్యి రిచ్గా రానిలోపు హడావిడిగా వచ్చేసాను.
ఆ.
ఇంతకీ మనం ఎక్కడికి వెళ్తున్నాం వదినా?
అయ్యో అదే నీ టెన్షను. ఇప్పుడు నీకు ఒక విషయం తెలుసో లేదో, ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ కదా అన్నీ.
ఆన్లైన్ సిస్టమా అంటే ఏంది వదినా?
నీకు తెలీదా? అయ్యో పది నిమిషాలు ఉందిలే మనం పోవడానికి, కూర్చోవే చెప్తాను. దాని ఏముంది కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆన్లైన్ సిస్టమ్ అంటే నీకు తెలియదు అంటున్నావు కదా, అన్ని ఆర్డర్లు కానీ భోజనం కానీ టిఫిన్ కానీ అన్నీ పార్సిల్ పెట్టించుకుంటారనమాట. దాన్ని ఆన్లైన్ అంటారు.
నీకు చాలా విషయాలు తెలుసు కదా వదినా. దానికి దీనికి సంబంధం ఏంది వదినా?
అయ్యో పిచ్చి ముద్ద పిచ్చి ముద్ద, అందుకే న- నలుగురితో పాటు తిరగాలి అని అనేది. అంటే ఆ ఆ విషయం ఈ విషయం తెలుస్తుందని. ఆన్లైన్ సిస్టమ్ అంటే ఏం లేదే, పెద్ద వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం మనం. పెద్ద వాళ్ళ ఇంటికంటే అర్థమైందా? మనం పెద్ద వాళ్ళ ఇంటికి ఫంక్షన్కి వెళ్తున్నామే పిచ్చి ముద్ద.
అవునా, పెళ్ళికా పేరెంటానికా వదినా?
అయ్యో నీకు ఎలా చెప్పాలి, పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్ళల్లో ఎవరన్నా చనిపోతే వాళ్ళు ఏడవట్లేదు. ఆన్లైన్లో పది మందిని కావాలని ఆ, అదే అవి ఇవి అందించడానికి వాళ్ళ ముందు కొద్దిగా నీరసంగా కూర్చోవడానికి మనుషులు కావాలన్నారు. అది ఆన్లైన్లో బుక్ చేస్తేను అర్థమవుతుందా? మనం కూడా వెళ్తున్నాం. మనిషికి ఎంత అనుకుంటున్నావు? ఒక ఒక రెండు మూడు గంటలు ఉంటే సరిపోద్ది, మూడు వేలు ఇస్తారు. ఎందుకు పోవాలి చెప్పు?
అందుకో వదినా రెడీ రమ్మన్నావు.
అంటే ఏమనుకున్నావే, వాళ్ళు ఎంత పెద్దవాళ్ళు అనుకున్న కోటీశ్వర్లే. మనం వాళ్ళ వాళ్ళని చీపుగా చూస్తామా చెప్పు? వాళ్ళతో సమానంగా ఉండాలంటే మనం ఈ మాత్రం పోవాలి. ఏం తెలియదు పిచ్చి మొద్దని పిచ్చి మొద్ద. అమలు ఇప్పుడన్నా
వామ్మో, ఆన్లైన్ సిస్టమ్ అంటే ఇదే. ఎట్టయితే ఏం లేవు వదిన, నువ్వేది చేసినా అంతా మన మంచికే కదా. ఇంట్లో కూర్చుంటే ఏమొస్తుంది? అలా పోయి గుంపులో గోయిందా ఒక రూపాయి డబ్బులు తెచ్చుకున్నట్టు ఉంటుంది.
ఏంటే అలా అంటావు? మగవాళ్ళు బయటికి వెళ్ళి కష్టపడ్డమే చెప్తారు. ఇంట్లో ఉండి ఆన్లైన్ ఉపయోగించుకుంటే ఎన్ని ఆదాయాలో అర్థమవుతుందా?
ఎట్టయితే ఏమి ఇలా కూడా వాడేస్తున్నారు వదిన.
సరే సరేలే, బయలుదేరదాం. మీ అన్న వస్తే చెప్పేసి వెళ్దాం, ఓకేనా?
సరే వదిన.
కూర్చో కూర్చో, ఎందుకు లేచి నిలబడుకోవడం. ఏమండి వచ్చారా? మేము బయలుదేరి వెళ్ళాలండి, మీరు వస్తే చెప్పేసి వెళ్దామని వెయిటింగ్.
నైట్ నుంచి ఎంత హడావిడి ఏంది? సావుకి వెళ్ళేదానికి ఎంత హడావిడినా? మా చెల్లెని కూడా పిలిపించినట్టున్నావు.
ఏంటండి? అవును, ఏంటండి అంత ఆషామాషిగ్గా తీసేస్తారు కూరలో కరేపాకులాగా? మేమేమన్నా తక్కువ వాళ్ళ ఇంటికి వెళ్తున్నావా? రిచ్ ఫ్యామిలీ తెలుసా, వాళ్ళకి ఏమాత్రం తీసుకోకూడదు, అర్థమవుతుందా?
ఆన్లైన్ ఇలా కూడా వాడుతున్నారా ఈ మధ్య?
ఏదో మీ అంత కాకపోయినా కొద్దిగా
ఆడవాళ్ళకి ఎంత చెప్పినా తక్కువే. మిమ్మల్ని పొగడడానికి ఆ కవులు కూడా పనికిరారు.
అంత మీ మంచితనం అండి.
ఏమ్మా బాగున్నావా?
బాగున్నాను అన్నయ్య.
వచ్చిన గంటకా పలకరిచ్చేది.
సరే సరే, ఇప్పుడు మాట్లాడుకునే టైం లేదన్నయ్య, బయటకు వెళ్దాం.
సరే పదవే, మంద లేట్ ఉండకూడదు. మీ అన్నయ్య కూడా వచ్చేసాడుగా, పద బయలుదేరదాం.
సరే బయలుదేరండి.
సరే అండి వస్తామా.
ఈ ఆడవాళ్ళకి ఆవేశం వచ్చిన ఆలోచన వచ్చినా ఎప్పుడు అమల్లో పెట్టాల్సిందే. బా వామ్మో.